హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Monika. Welcome to farmer lifestyle and vlogs అండి. ఈరోజు నేను మా తోటలోని కూరగాయల మొక్కల గురించి మీకు వీడియోలో చూపిద్దామని వీడియో తీస్తున్నా అండి. ఇవన్నీ అలసింత మొక్కలండి. ఇవన్నీ నెల చిక్కుళ్ళండి. ఇంకో వన్ మంత్ వరకు ఇవి కాయలు కాస్తాయండి. ఇవన్నీ నెల చిక్కుళ్ళే. ఇవి గోరు చిక్కుడు అండి. ఇవి ఒక మూడు నాలుగు కాలువలు పెట్టుకున్నామండి. ఇవి వంకాయ మొక్కలండి. ఇది చుక్కకూర అండి. దీనికి అంత పెయిన్ వచ్చిందండి. మొన్ననే ఆర్గానిక్ మందులు కొట్టిరండి. ఇవి ఉన్నాయి చూడండి. ఇవి ఆలుగడ్డలు, ఆలుగడ్డల మొక్కలండి. ఆలుగడ్డలు కర్రీ వండుకున్నప్పుడు మొలకలు వచ్చినవి ఉంటాయి కానీ అంతమందం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి భూమిలో పెడితే ఇలా అయినాయి. ఇవన్నీ ఆలుగడ్డలే. ఇవి టమాటా చెట్లు అండి. ఇక్కడ ఒకటి చూసిర్రా అండి, ఇది మా టమాటా చెట్టు పూలు స్టార్ట్ అయినాయండి. చాలా హ్యాపీగా ఉంటుంది మనం ఏమైనా మొక్కలు నాటినప్పుడు అవి పూలు కాయలు కాయడం స్టార్ట్ అయినాయి అంటే చాలా సంతోషం ఉంటుంది. అది అందరికీ తెలియదండి. చాలా శాతం రైతు బిడ్డలకు ఆనందం చాలా అండి, చాలా ఎక్కువ చెప్పలేనంత ఆనందం ఉంటుంది. ఇవి మిరప చెట్లు అండి. ఇవి నర్సరీలోకి వెళ్ళి తీసుకొచ్చి పెట్టినాము. కానీ వీటికి పాపం ఈ వర్షాలకు మొత్తం రోగం వచ్చిందండి. ముడతలు పట్టుకొని పోయినాయి ఆకులన్నీ. రెండు రోజుల కిందట కొంచెం మందు కొట్టినాక వీటి ముడత ప్రభావం తక్కువైనట్టు అనిపిస్తుందండి. ఇట్లా అయినాయండి ఇప్పుడు వాటి పరిస్థితి. ఇదంతా మా చిక్కుడు తీగలండి. కళ్యామాకు చెట్టు మీదకి ఎక్కేసినాయి మొత్తం. వాటికి కొంచెం సపోర్ట్ దొరికితే చాలండి, మొత్తం పైరాకెక్కుతాయి.
ఇక్కడ చింత చెట్టు ఉంటే చింత చెట్టు కింద కూడా వేసిన అండి చిక్కుడు గింజలు, అవి కూడా చింత చెట్టుకు వాకుతున్నాయి. ఇగో ఇవి కూడా రెండోసారి సెకండ్ బ్యాచ్ అండి. ఇవి టమాటా చెట్లు. ఇవి కూడా ఇదంతా పట్టుకుచ్చేయండి. దసరాకు మనకు బతుకమ్మకు పనిచేస్తుంది అని చెప్పి మొత్తం ఖాళీ ప్లేస్ ఉంటే పట్టుకుచ్చు పెట్టిన. చుట్టూ అందరూ పత్తి మొక్కలు అవి ఇవి పెట్టడం వల్ల ట్రాక్టరు లోపలికి రావడానికి తొవ్వ లేకుండా అండి. మొత్తం గడ్డపార పట్టి తోడుకుంటూ ఒక త్రీ ఫోర్ డేస్ పట్టింది. మొత్తం కష్టపడి గడ్డపార పట్టి తోడుకుంటూ చేసినాము. ఇవి అలసంద మొక్కలు, ఇవి బీర తీగలండి. మొగ్గలు వస్తున్నాయి బీర తీగకు, పూలు పూస్తాయండి. మొగ్గలు కాదు సారీ, ఫస్ట్ పూలు పూసి ఒక టెన్ డేస్ తర్వాత పిందెలు స్టార్ట్ అవుతాయండి. ఫస్ట్ మొగ్గకు వచ్చి పువ్వులు పూసిన తర్వాత ఒక టెన్ డేస్కు పిందెలు పడతాయండి. ఇవన్నీ కాకర తీగలు. లాంగ్ లుక్ అండి. ఇట్లా పందిరేసారు కంక కర్రలతోటి. ఇక్కడ ఉన్న కాకర తీగలు, బీర తీగలు అన్నీ ఇక పందిరికి వారుతాయండి. వంకాయ మొక్కలండి. ఒక నా ఇంటికి ఒక నాలుగు వంకాయ మొక్కలు ఉంటాయండి. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి మినిమం ఒక పావు కిలో నుంచి అరకిలో మధ్యలో వంకాయలు వస్తాయండి. ఖాళీ ప్లేస్ ఉంటే అందరూ ఏ విత్తనం ఉన్నా అవి పెంచుకోండి. ఎందుకంటే ఈ మార్కెట్లలో మనం కూరగాయలు మందుల తిండి తినడం కంటే మన ఇంటి దగ్గర కాస్త ప్లేస్ ఉన్నా అందులో రెండు మూడు విత్తనాలు, రెండు మూడు రకాలైన విత్తనాలు పెట్టుకుంటే అవి కాయలు కాస్తే మనకు ఆనందమే వేరండి. మా జాలి బయట అండి, ప్లేస్ ఉంది కదా అని చెప్పి ఇక్కడ కూడా జాలి పెట్టక ముందండి కొన్ని చిక్కుడు మొలకలు వేసినాము. అందరూ ఒకసారి ఇక్కడ చూడండి, కూర కూర దోసకాయలు తీయండి. ఆల్రెడీ ఇక్కడ ఇగో మొ పిందెలు స్టార్ట్ అయినాయి. చాలా హ్యాపీగా ఉందండి. మనం ఏదన్నా మొక్క పెట్టి అది పూలు కానీ కాయలు కానీ కాసిందంటే ఆనందమే ఎక్కువ ఉంటుందండి.
ఇదంతా అదే అండి. ఇగో ఇది బీరలండి. ఇక్కడ తీగ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది, హైట్కి వచ్చింది. మా మామయ్య దీనికి కర్రలతోటి పబ్బులాగా వేసిండండి. ఈరోజు వీడియో ఇంతే అండి. మా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. అదేవిధంగా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అందరికీ నమస్తే, thank you, bye అండి.